అనగనగా ఉరవకొండ అనే ఒక గ్రామం ఉండేది. ఆ ఊరికి పెద్ద గజపతి. తరతరాలుగా వాళ్ల వంశం వాళ్లే ఊరి పెద్దగా ఎన్నుకోబడేవారు. ఎందుకంటే ఆ ఊరిలో ఒక ఆచారం ఉండేది. ఆ ఊరిలో ఎప్పుడు ఏ సమస్య వచ్చినా ఎవరిని ఊరి పెద్దగా ఎన్నుకోవాలో అనే నిర్ణయమైనా ఆ ఊరి అమ్మవారి దేవాలయంలో గర్భగుడిలో ఉన్న అమ్మవారి విగ్రహం ముందు ఆ గుడి పూజారి ఒక పలకపై ముందువైపు ఆ విషయాన్ని రాసుంచి రాత్రి కాగానే ఆ గర్భగుడి తలుపులు మూసేసి తాళం వేసేవారు. మరుసటి రోజు ఉదయం వచ్చి ఆ గుడి తలుపులు తెరవగానే వాళ్ళు ఏదైతే ఆ పలకపై రాశారో దానికి పరిష్కారం ఆ పలక వెనుకవైపు రాసి ఉండేది. ఊర్లో వాళ్ళందరూ ఇది అమ్మవారి మహిమ అని అనుకునేవాళ్లు. ఆ పలకపై ఏది రాసుంటే అందరూ దాన్నే పాటించేవాళ్లు. ఒకవేళ ఎవరైనా దాన్ని పాటించకపోతే ఊరికి అరిష్టం వస్తుందని అనుకునేవారు. అలాంటి వారిని ఊరి నుంచి వెలివేసేవారు. ఇక ప్రతి సంవత్సరం ఊరిలో గ్రామ పెద్దని ఎన్నుకోవాల్సిన సమయం వచ్చినప్పుడు ఊరి వాళ్ళందరూ ఆ గుడి ముందు చేరి అక్కడున్న పూజారితో అమ్మవారు ఈసారి గ్రామ పెద్దగా ఎవరిని నిర్ణయిస్తుందో, అమ్మవారి నిర్ణయమేమిటో తెలియజేయమని ఆ పలకపై రాసిపెట్టమని కోరేవారు. అప్పుడు పూజారి ప్రజలందరి కోరిక మేరకు వాళ్ళు చెప్పిన విషయాన్ని ఆ పలక ముందువైపు రాసిపెట్టి అమ్మవారి కాళ్ల దగ్గర ఉంచేవాడు. ఆ తర్వాత గర్భగుడి తలుపులు మూసేసి తాళం వేసి అందరూ తమ తమ ఇంటికి వెళ్ళిపోయేవారు. ఆ రాత్రి ఎవరూ వాళ్ల గడప దాటి బయటకి వచ్చేవారే కాదు. ఎందుకంటే అమ్మవారు ఊర్లోకొచ్చి ఊరంతా తిరిగి చూసి ఆ పలకపై గ్రామ ప్రజలు అడిగిన దానికి సమాధానం రాసి వెళ్తుంది. అలా అమ్మవారు వచ్చినప్పుడు ఎవరైనా అమ్మవారి కంట పడ్డారంటే వారిని అమ్మవారు భస్మం చేసేస్తుందని అక్కడి ప్రజల నమ్మకం. మరుసటి రోజు ఉదయాన్ని ఊరివారందరూ అమ్మవారి నిర్ణయమేంటో తెలుసుకోవాలని గుడి దగ్గరికి చేరుకునేవారు. అప్పుడు పూజారి గుడి తాళం తీసి తలుపులు తెరిచి లోపలున్న అమ్మవారి కాళ్ల దగ్గరున్న ఆ పలకను బయటకు తీసుకొచ్చి దానిపై వెనకవైపు రాసున్న విషయాన్ని ప్రజలకు తెలియజేసేవాడు. కాని అదేంటో ప్రతిసారి గజపతి ఇంటి వాళ్ల పేరే ఆ పలకపై రాసి ఉండేది. నిజానికి ఆ అమ్మవారి గుడిని కట్టించింది గజపతి పూర్వీకులే. అందుకే ఆ గ్రామానికి పెద్దయ్యే అర్హత మరియు ఆ అమ్మవారి ఆశీర్వాదం వారి కుటుంబానికే ఉందని ఆ గ్రామస్తులందరూ తరతరాలుగా వారినే ఎన్నుకునేవారు. ఇలా ఉండగా ఒకరోజు ఆ ఊరి పెద్దయిన గజపతి ఊరి వారందరినీ రచ్చబండ దగ్గర సమావేశపరిచి వాళ్లతో ఇలా అంటూ ఉంటాడు.
ఊరి ప్రజలందరికీ నా వందనాలు. అందరిపై అమ్మవారి ఆశీస్సులు ఉండాలని నేను అమ్మవారిని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఒక్కొక్కరుగా మీకున్న సమస్యలేంటో చెప్పండి.
అని చెప్పగానే ఆ జనాల్లో నుంచి రాజవ్వ అనే ఒక ముసలావిడ లేచి గజపతితో ఇలా అంటుంది.
అయ్యా దండాలయ్యా.
ఆ రాజవ్వ, చెప్పమ్మా, ఏంటి నీకు వచ్చిన సమస్య?
అయ్యా, నా కూతురి పెళ్లి చేసి రెండేళ్లయితుంది. ఇప్పటి వరకు తనకు రెండుసార్లు గర్భస్రావమైంది. అల్లుడు తనని నువ్వొక గొడ్రాలివి, ఈ జన్మకి నీకు పిల్లలు పుట్టరు, నువ్వింటి నుంచి వెళ్ళిపో, నేను ఇంకో పెళ్లి చేసుకుంటానని చెప్పి నా కూతురిని ఇంటి నుంచి బయటకు గెంటేశాడయ్యా. ఇప్పుడు ఏం చేయాలో నాకు తెలియట్లేదయ్యా. దీనికి మీరే న్యాయం చేయాలి
అని చెప్పి బాధపడుతుంది. అప్పుడు ఆ గజపతి రాజవ్వ అల్లుడిని పంచాయతీకి పిలిపించి ఇలా అంటాడు.
ఏంటయ్యా, పిల్లలు పుట్టకపోతే కట్టుకున్న దాన్ని వదిలేస్తావా? మా ఊరి ఆడపడుచు, ఈ ఊరి ఆడపిల్ల అంటే నా కూతురితో సమానం. అంటే నా ఇంటి ఆడపిల్లని ఇంటి నుంచి బయటకి గెంటేస్తావా? నీకెంత ధైర్యం! సమస్య ఏదైనా ఉంటే మాట్లాడి పరిష్కరించుకోవాలి కాని ఆడపిల్లపై చూపిస్తావా నీ ప్రతాపం?
అయ్యో, తప్పైపోయిందయ్యా. ఇక మీద ఎప్పుడూ ఇలాంటి తప్పు చేయను. నా భార్యను నేను ఇప్పుడే ఇంటికి తీసుకెళ్ళిపోతాను. కానీ నాకు నా వంశాన్ని నిలబెట్టుకోవడానికి ఒక బిడ్డ కావాలి కదా. నన్ను ఏం చెయ్యమంటారు?
నువ్వేం బాధపడకు. నీ భార్య ఇద్దరూ కలిసి అమ్మవారికి హోమం జరిపించి ఒక బంగారు ఉయ్యాలని తయారు చేయించి అమ్మవారికి సమర్పించి అక్కడున్న పలకపై మీకున్న సమస్య రాసి ఉంచండి. అంతా అమ్మే చూసుకుంటుంది.
మీరు చెప్పినట్టే చేస్తాం.
అయ్యా, మీకు చాలా కృతజ్ఞతలయ్యా. నా కూతురు జీవితాన్ని నిలబెట్టారు. మీరు చేసిన మేలు జన్మలో మరిచిపోలేను. దండాలయ్యా.
అని చెప్పి వాళ్ళక్కడ్నుంచి వెళ్ళిపోతారు. ఆ తరువాత సుబ్బడు అని ఒక రైతు నిల్చొని తన సమస్యని ఇలా గజపతితో చెప్పుకుంటూ ఉంటాడు.
అయ్యా దండాలయ్యా, నా పేరు సుబ్బడు. నాకొక రెండెకరాల పొలముందయ్యా. దానిలో ఈసారి పంట వేశాను. కానీ సమయానికి వర్షాలు పడక పంట సరిగ్గా పండలేదు. దాంతో నాకు చాలా నష్టం వచ్చింది. పెట్టిన పెట్టుబడి కూడా గిట్టుబాటు కాలేదు. నన్నేం చేయమంటారు? మీరే సెలవియ్యండయ్యా.
చూడు సుబ్బడు, నువ్వేమీ బాధపడకు. అంతా అమ్మవారు చూసుకుంటుంది. అయినా నీకు వచ్చిన సమస్యకు ఒక పరిష్కారం చెప్తాను విను. నువ్వు రెండు బంగారు గాజులు చేయించి మన అమ్మవారి దేవాలయానికి వెళ్ళి ఆమె పాదాల దగ్గర సమర్పించి నీకున్న సమస్య ఆవిడతో చెప్పుకో. ఆమె తప్పకుండా ఈ సమస్యను పరిష్కరిస్తుంది.
అయ్యా, మీరు చెప్పింది బాగానే ఉంది. కానీ నా దగ్గర ఇప్పుడు అంత డబ్బులు లేవయ్యా. పంటలో వచ్చిన నష్టంతో ఇంట్లో పూట గడవడమే కష్టంగా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో నేనెలా చేయించగలనయ్యా రెండు బంగారు గాజులు?
అయ్యో సుబ్బడు, దీనిలో అంత బాధపడడానికేముంది? నువ్వు నీ పొలం పత్రాలను సాయంత్రం ఇంటికి తీసుకుని వచ్చి నా దగ్గర తాకట్టు పెట్టి ఆ బంగారు గాజులకు కావాల్సినంత డబ్బుని తీసుకుని వెళ్ళు. నీ మొక్కు తీర్చుకో. పొలం బాగా పండిన తర్వాత వచ్చి నా అప్పు తీర్చేసి నీ పొలం పత్రాలని పట్టుకెళ్ళు.
అయ్యా, మరి దానికి వడ్డీ నేనెలా కట్టగలను?
నువ్వేం కంగారు పడకు సుబ్బడు. నేను నీ దగ్గర నుంచి ఎటువంటి వడ్డీ ఆశించట్లేదు. ఏదో నాకు తోచిన సహాయం నీకు చేస్తున్నాను అంతే. కాని నీకు బాధ్యత తెలవాలి కాబట్టి నీ పొలం పత్రాలను తాకట్టు పెట్టుకుంటున్నాను.
అయ్యా, తమరు ధర్మప్రభువులు, మీరు చల్లగా ఉండాలయ్యా.
అని ఆ రైతు గజపతికి దండం పెట్టుకుని గజపతి గారికి జై, గజపతి గారికి జై అని గట్టిగా అరుస్తాడు. అతనితో పాటు ప్రజలంతా కూడా జేజేలు కొడతారు. ఇలా ఆ గ్రామ పెద్దైన గజపతి ప్రజల సమస్యలకి ఏదో ఒక బంగారు ఆభరణాన్ని అమ్మవారికి సమర్పించి వారి సమస్యల్ని అమ్మవారికి చెప్పుకోమని చెబుతూ స్తోమత లేని వారికి వాళ్ల ఇంటి మరియు పొలము పత్రాలు తాకట్టు పెట్టుకుని వారికి డబ్బిస్తూ ఉంటాడు. ఆ రోజు సాయంత్రం ఆ పేద రైతు తన పొలం పత్రాలను తీసుకుని గజపతి ఇంటికి వెళ్ళి వాటిని అతని దగ్గర తాకట్టు పెట్టి అతనిచ్చిన డబ్బుని తీసుకుని కంసాలి దగ్గరికి వెళ్ళి రెండు బంగారు గాజులు చేయించి అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళి వాటిని అమ్మవారికి సమర్పించి అక్కడ పూజారితో సమస్యని ఆ పలకపై రాసి అమ్మవారికి తెలియజేయమని కోరుకుంటాడు. అప్పుడు ఆ పూజారి రైతు కోరినట్టుగానే తన సమస్యని అందరి సమక్షంలో ఆ పలక ముందు వైపు రాసి అమ్మవారి కాళ్ల దగ్గర పెడతాడు. గర్భగుడి తలుపులు మూసేసి దానికి తాళం వేసి అందరూ వారి వారి ఇంటికి వెళ్ళిపోతారు. తెల్లవారి వచ్చాక పూజారి గుడి తలుపులు తెరిచి ఆ పలక వెనుక వైపు రాసున్న సమాచారాన్ని ఆ రైతు సుబ్బుడికి చెబుతాడు.
నువ్వు బాధపడకు నాయనా, మీ సమస్య నాకు చేరింది. నేను తప్పకుండా ఈసారి వర్షాన్ని సమయానికి కురిపిస్తాను. ధైర్యంగా పంట వేసుకో. తదాస్తు.
అప్పుడు సుబ్బుడు ఎంతో సంతోషంతో ఇలా అంటాడు
అమ్మా తల్లి, కరుణించావా తల్లి, నీకు కోటి కోటి దండాలమ్మా.
అని చెప్పి అమ్మవారికి దండం పెట్టుకొని నేరుగా విత్తనాల దుకాణానికి వెళ్ళి తన దగ్గర మిగిలున్న సొమ్ముల మొత్తాన్ని ఖర్చు పెట్టి విత్తనాలు తీసుకుంటాడు. మరునాడు ఉదయాన్నే తన భార్యా పిల్లల్ని తీసుకుని పొలానికి వెళ్తాడు. అక్కడ అమ్మవారికి పూజ చేసి మళ్ళీ ఎంతో సంతోషంతో ఆ విత్తనాలతో వ్యవసాయం మొదలు పెడతాడు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. సుబ్బడు ఇక వర్షం పడుతుందనుకుని రోజూ పొలానికి వెళ్ళి ఎదురు చూస్తూ ఉండేవాడు. కాని ఎంతకాలమైనా వర్షం పడలేదు. దాంతో అతనికి నష్టమే ఎదురైంది. అప్పుడు సుబ్బడు ఆ గ్రామ పెద్దైన గజపతి దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు.
అయ్యా దండాలయ్యా.
ఆ సుబ్బడు, ఏంటి ఇలా వచ్చావు?
అయ్యా, ఈసారి కూడా వర్షం పడక పంట సరిగ్గా పండలేదు. అదే మీకు ఇవ్వాల్సిన సొమ్ము కాస్త ఆలస్యమయ్యేలా ఉందయ్యా.
ఏంటి సుబ్బడు, అంతలా బాధపడుతున్నావు? నువ్వు ఎవరివి? ఈ ఊరి వాడివి, నా ఊరి వాడివి, అంటే నా మనిషివి. నిన్ను నేను డబ్బులకిబ్బంది పెడతానా? మరేం పర్లేదు, నీ దగ్గర ఎప్పుడు ఆదాయం వస్తుందో అప్పుడే తెచ్చివ్వు.
అయ్యా, మీది నిజంగా చాలా గొప్ప మనసయ్యా. మీరు పది కాలాలు చల్లగా ఉండాలయ్యా. నేను వెళ్ళొస్తానయ్యా. దండాలు.
అని చెప్పి సుబ్బడు అక్కడ్నుంచి ఇంటికి వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా ఒకరోజు అర్ధరాత్రి సమయమయ్యాక ఆ ఊరి పెద్దాయన గజపతి ఊర్లో వాళ్ళందరూ పడుకున్నాక తన కొడుకైన భూపతిని వెంటపెట్టుకుని ఆ గుడి దగ్గరికి వస్తాడు. అప్పుడు తన కొడుకు గజపతితో ఇలా అంటాడు.
నాన్నా, ఎందుకు నాన్నా నన్ను ఇంత అర్ధరాత్రి గుడికి తీసుకొచ్చావు? నీకు తెలుసు కదా, గుడిలో కోరిక కోరి రాసిపెట్టిన తర్వాత మళ్ళీ మరుసటి రోజు గుడి తలుపులు తెరిచే వరకు ఎవరూ గడప దాటి బయటకు రారు అని. మొదలే అమ్మవారు వచ్చే సమయమైంది. ఇప్పుడు గాని అమ్మవారి కంటపడ్డాము అంటే ఆమె మనల్ని భస్మం చేసేస్తుంది. పదనాన్న, తొందరగా ఇంటికి వెళ్ళిపోదాం. అదిగో అప్పుడే నాకు గజ్జెల శబ్దం వినపడడం మొదలైంది. పదనాన్న, లగెత్తు. ఒరే ఎదవా, అలాంటిదేమీ జరగదు. నువ్వు అనవసరంగా కంగారు పడి నన్ను కంగారు పెట్టకు. ఏమీ జరగదని నీకెలా తెలుసు? నీకేమైనా బ్రహ్మంగారిలా కాలజ్ఞానం ఏమైనా తెలుసా? కాలజ్ఞానం లేదు, కాకిరెట్టా లేదు. ఇదంతా మన పూర్వీకులు సృష్టించిన ఒక కట్టుకథ. ఈ గుడిని కట్టించింది మన పూర్వీకులు. దీనికి ఎవ్వరికీ తెలియని రహస్యం ఒకటుంది. ఆ రహస్యాన్ని మన పూర్వీకులు వాళ్ళ తర్వాత తరంలో ఈ గ్రామానికి పెద్ద అయిన వాళ్లకు చెబుతూ వచ్చారు. నాకా వయసైపోతుంది. ఇప్పుడు నిన్ను ఈ గ్రామ పెద్దగా చేసి నీకు ఆ రహస్యాన్ని చెప్పే సమయం వచ్చింది.
అని చెప్పి గజపతి తన కొడుకుని తీసుకొని గుడి వెనక్కి వెళ్తారు. ఆ రహస్యమేంటో తెలుసుకోవాలని మీకు ఎంతో ఆతృతగా ఉంది కదూ? అదేంటో తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ వరకు వెయిట్ చేయాల్సిందే. అంతవరకు ఏం చేయాలో మీకు తెలుసు కదా? Like, share and subscribe.